Hi, hi, uh, mm -hmm. hello, <laughs> ah, hi, uh. hi. ముందు గురుడికి చెప్పాలి ఈ రేంట్రా ఎట్లా పరిగెత్తికొస్తున్నాడు మాటి గురు అది చెప్పాను బ్రెదరు నువ్వు నువ్వు చెప్పినట్టే రాత్రి నా కల్లోకి చాలా మంది అమ్మాయిలు వచ్చారు కానీ వాళ్ళంతా చెదిరిపోయారు చివరికి ఒకే ఒక్క బ్యూటీ నా కళ్ళ ముందు నిలిచిపోయింది వెంటనే అమ్మాయిని నా నర నరాల్లోకి హృదయంలోకి ఎక్కించేసుకున్నాను నుంచి నా ఒళ్ళంతా ఒకటే లవ్ పాయిజన్ అయిపోయింది కాబట్టి నా గుండె చప్పుడు విను లవ్ డబ్ లవ్ డబ్ అంటుంది నాకు సౌండ్ విను లవ్ రేపు లవ్ రేప్ అంటున్నాయి ఇక నా వల్ల కాదు వెళ్ళి వెంటనే అమ్మాయికి ఎప్పుడు స్పీడే అయితే అప్పుడు ఎవడో వెళ్ళిపోతాడు నువ్వు అన్ని ఒక్క విషయం గుర్తుంచుకో ఈ జనరేషన్ లో కాలు జారినా పర్లేదు కానీ మగవాడు మాత్రం నోరు జారకూడదు ప్రేమ విషయం ప్రేసి చెప్పి సక్సెస్ అయ్యే వరకు ఎవ్వరికీ తెలియకూడదు కర్మ కాలిని లవ్ మ్యాటర్ ఫెయిల్ అయింది అనుకో స్టూడెంట్స్ అందరి ముందు నువ్వు ఫూల్ అవుతావు ఇదిగో నీ లైఫ్ కరెక్ట్ కరెక్ట్ నువ్వు చెప్పింది మరి నేను అమ్మాయి మనసు గెలుచుకునేది ఎలా చూడు బ్రదరు ఏ అమ్మాయి అయినా ఎలాంటి వాడిని ప్రేమించాలనుకుంటుంది అమ్మాయిని ఏడ్పించని వాడిని బుద్ధిగా చదువుకునేవాడిని చేసేవాడిని నలుగురితో మంచిగా ఉండేవాడిని అయితే అమ్మాయి నన్ను ప్రేమించే ఛాన్సే లేదు ఎందుకు ప్రేమించదు ప్రేమిస్తుంది నువ్వు అలా మంచిగా మారిపోతానంటే నిన్న అమ్మాయి ఖచ్చితంగా ప్రేమిస్తుంది కాకపోతే నువ్వు చేసే ఆ మంచి పనులు ఆమె చూసేలా చెయ్యి నీ మీద మనసు పారేసుకుంటుంది అర్థమైపోయింది అయితే ఈ రోజు నుంచి నేను పూర్తిగా మారిపోతాను ఈ కాలేజీనే మార్చేస్తాను మొదటి పెడతా జన్మభూమి కార్యక్రమం మొదలు పెడతాను ఆ అమ్మాయిని నా వైపు తిప్పుకుంటాను ఆఖరికి దొడ్లు కూడా క్లీనింగ్ చేస్తున్నాడు భయ్యా నువ్వు నోరు మూసుకొని పని చేయవయ్యా గున్నారా మీకు పవిత్రమైన భారతదేశంలో పుట్టి ఆడపిల్లల్ని ఏడిపిస్తారా ఐమ్ వెరీ సారీ మై డియర్ సిస్టర్స్ సిస్టర్స్ మీరందరూ మా సిస్టర్ భయ్యా అంత మాటనుకు భయ్యా ఆ గ్రీన్ చుడిదారిని నేను ప్రేమిస్తున్నాను ఆ మాట నా అంటే చంపేస్తా వీళ్ళలో చెల్లిని తల్లిని చూడండి రా పెళ్లి కాకుండా వాళ్ళ తల్లిని చూడడం బాగోదేమో పయ్యా అయితే పెళ్ళేంత వరకు చెల్లిని పెళ్ళేంత తర్వాత తల్లిని చూడండి ప్రతిజ్ఞ చేయండి భారతదేశము మా మాతృభూమి మాతృభూమి భారతీయులందరూ జెంట్స్ మా బ్రదర్స్ లేడీస్ మా సిస్టర్స్ ఒక్క నా లవర్ తప్ప అనండి నన్ను మార్పాడే అవునే నచ్చగా

నా కాళ్ళు పట్టుకున్నాడు కొంపదీసి నా కాళ్ళు లాగేస్తాడండి నాయన నాకు తెలిసి నేనే తప్పు చేయలేదు దయచేసి నా కాళ్ళు పట్టుకోకు నన్ను క్షమించు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః బాబు నువ్వేనా పాడింది అవును సార్ నేనే పాడాను సార్ ఈ రోజు నుంచి మీరు ఏం చెప్తే ఆ పని నేను చేస్తాను సార్ ఆశీర్వదించండి సార్ ఆశీర్వదం కానీ ప్రిన్సిపాల్ గారు అప్పటి నాటి అలా స్థానం అవుతారండి అలాగే ఆశీర్వదిస్తాను అదే పనిలో పని నాకు కూడా దాని బెటర్ ఆశీర్వదిస్తా శీఘ్రమే త్రీ నాట్ అదే శుభం మై డియర్ క్రిమినల్స్ సారీ స్టూడెంట్స్ ఇన్ క్రిమినల్ కోర్ట్ డీల్ విత్ ద కల్పుబుల్ హోమసైడ్ ఇఫ్ ద అరె టికెట్ తీసుకుని అవార్డు సినిమా చూస్తున్నంత ఇబ్బందిగా ఉందిరా మనం వినలేం గాని వెళ్తాం కానీ మన యోగి వేమన వెళ్ళనే వాడు కదరా బాబు వాడు లెసన్ బిజీలో ఉన్నాడు మన్ని పట్టించుకునేటట్లేదు లేడు వెళ్తాం పదంటరా ఏయ్ వీరే నీ బదులు పూణెకొస్తాడకని కూర్చోండి నన్ను కూర్చోండి ఎంత మారిపోయాడే అందరినీ కంట్రోల్ చేస్తూ రియల్ హీరో అనిపించుకుంటున్నాడు వీటి గురించి మీరు ఇంకా తెలుసుకోవాలంటే సెక్షన్ టూ నైన్టీ నైన్ త్రీ హండ్రెడ్ అండ్ త్రీ నాట్ టూ బాగా స్టడీ చేయాలి రక్తం ఇవ్వడానికి ఎందుకు అలా ఏడుస్తారు నేను రక్తం ఇవ్వడానికి బాధపడలేదు బయ్యా రక్తం ఇవ్వలేకపోతున్నందుకు ఫీల్ అవుతున్నాను ఏమైంది నా రక్తం పాన్ పరాగతో కుళ్ళిపోయింది సిగరెట్లు తాగి పొగచూరిపోయింది ఇది రోగాల పుట్ట కుళ్ళిపోయిన పట్ట బీటలవారిన మెట్ట మరి రక్తం ఇచ్చేది ఎట్టా ఇట్ట పాడి ఉంటే బావిలో నీళ్లు తోడించుకుంటూ బాడీలో రక్తం తోడించేస్తాడు సేవా కార్యక్రమంలా ఈ మధ్య సచ్చి చాలా మారిపోయాడు కదా అందుకే రక్తదావాలు చేయించేస్తాడు చేయించేది అరటిపండితో ఆమ్లెట్ మీరు ఇలాగే మంచి మంచి అట్టు శంకలు గుద్దుకుంటూ ఉండండి ఏదో రోజు శంక నాకింగ్ చేస్తాడు ఆడి సంగతి మీకు తెలియదు నా సిల్లు బిల్లు ఎంత వరకు ఇవ్వలేదు

నువ్వు మరీ నన్ను పొగడేస్తున్నావు అలా అనుకోటం నీ గొప్పదనం ఎనివే మై హ్యాపీ కంగ్రాచులేషన్స్ అవును బ్లడ్ ఇచ్చావా ఇద్దరు కలిసిద్దా నీకోసం చాలా ఆనందంగా నాకెంగా ఈరోజు ఈ రోజు ఈ రోజు నా లబర్ నా దగ్గరకు వచ్చి నా నా పట్టుకుంది కూడా చేయబట్టుకుని నీలాంటి వాడు నీలాంటి వాడు ఒక్కడుంటే చాలంది అంది బ్రదరు బ్రదరు నీ వెంటనే వెళ్ళి నా లబర్ తో ఆ నువ్వు ఆ నేను అసలు ఆ అసలు పోనీ పోనీ మళ్ళీ మొదటికొచ్చావు మళ్ళీ నా చూడు లైఫ్ లో ఏ విషయంలోనైనా తొందరపడచ్చు కానీ ప్రేమ విషయంలో మాత్రం తొందరపడకూడదు ఏ ఐ లవ్ యూ అనేది ఆ అమ్మాయి సైడ్ నుంచి వస్తేనే మనకి ఫుల్ గ్రిప్ ఓ మరి ప్రేమ వైపు నుంచి రావాలంటే ఏం చేయాలి మూడు నెలలు కాలేజ్ మానేయాలి మానేయాలా కాలేజ్ మానేయాలా మూడు నెలలా అయ్యి బాబాయ్ మూడు సెకండ్లు కూడా అమ్మాయిని చూడకుండా ఉండలేదు మరి అప్పుడే నీ లవర్ నీ మీద విరహం పుట్టేది ఆ మరుగుదొడ్లు కడిగిన ఆ మహానుభావుడి ఎక్కడా కాలేజీ గోడల కూడా సున్నాలు కొట్టిన ఆ సుందరంగుడి ఎక్కడ క్యాంపస్ లో చెత్త సమాధానం చేసిన నా డ్రీమ్ బాయ్ ఎక్కడ ఎక్కడా వెయ్యి కళ్ళతో నీళ్ళు ఎదురు చూస్తుంటే మూడు నెలల తర్వాత నువ్వు కనిపించేసరికి అమాంతంగా వచ్చి నేను వాటేసుకుంటుంది నువ్వు చెప్పింది చాలా కరెక్ట్ నిజమే నీ పొరపాటున తొందరపడే అమ్మాయితో ఐ ఐలబి చెప్పిస్తుంటే నా లైఫ్ టైటానిక్ షిప్ అయిపోయింది నువ్వు నా లవ్ కోచ్ మాత్రమే కాదు నా ప్రేమ జీవితానికి శ్రీకృష్ణుడు కూడా ఈ అర్జునుడు నువ్వేం చెప్తే అది చేస్తాడు ఈ రోజు నుంచి మూడు నెలల వరకు నాకు నేనే కాలేజ్కి బంద్ ప్రకటించుకుంటున్నాను నా చదువుకు డిస్టర్బెన్స్ ఉంటుంది ఆ తర్వాతే కనిపిస్తాను వెరీ గుడ్ నీ రాక కోసం నీ లవర్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది నువ్వు వచ్చే లోపు నా ఎగ్జామ్స్ అయిపోతాయి